Welcome to manachef, నేను మీ మాధవిని. ఈరోజు మనం ఫంక్షన్ స్టైల్లో ఒక కేజీ చికెన్ బిర్యానీని చేసుకుందామండి. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎక్కడైనా బిర్యానీ తింటే బిర్యానీ చాలా బాగుంది అనుకుంటుంటాం కదా, అదే టేస్ట్ వచ్చేటట్టు ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పినట్లు యాజ్ టీజ్గా ఫాలో అయిపోండి. మీకు కరెక్ట్ ఇంగ్రీడియంట్స్ కూడా చెప్పాను. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా ఫాలో అవుతూ నేను చెప్పినట్లుగానే చేశారు అంటే మీ ఇంట్లో మీరే బిర్యానీ మాస్టర్ అయిపోతారు. అంత పర్ఫెక్ట్గా టేస్టీగా చేస్తారు. ముక్క కూడా సాఫ్ట్గా ఉడికి బిర్యానీ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పినట్లు ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ chicken biryani కోసం నేను ఇక్కడ ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఫస్ట్ బాస్మతి రైస్ని ఒక గంట పాటు నానబెట్టుకుంటే బాగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. మీరు కామెంట్స్లో నన్ను అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు కదా, మీరు ఏ రైస్ వాడతారు బాస్మతి రైస్ అని. నేను దావత్ రైస్ వాడతానండి. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా ఈ రైస్నే వాడతాను ఇంట్లోకైతే. ఇలా తీసుకున్న బాస్మతి రైస్ని నీట్గా రెండుసార్లు కడిగి ఈ బాస్మతి రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక గంట నానబెట్టుకోండి. బాస్మతి రైస్ బాగా నానితే మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా నీళ్లు పోసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ రైస్ నానేలోపు మనం మిగతా ప్రాసెస్ అంతా చేసుకుందాం. ఇప్పుడు ఒక కేజీ చికెన్ని నీట్గా కడిగి పెట్టుకోండి. ఈ చికెన్ని కూడా నేను ఇక్కడ చూపించినట్లు కాస్త పెద్ద ముక్కలుగా కొట్టించుకోండి. మీరు షాప్లో అడిగితే వాళ్ళు కొట్టించిస్తారు. బిర్యానీ కట్ అంటే ఈ విధంగా కొద్దిగా పెద్ద ముక్కలుగా కొట్టించిస్తారండి. ఇలా తీసుకొచ్చుకున్న తర్వాత చికెన్ని నీట్గా కడిగేసి దీంట్లో one and half teaspoon ఉప్పు వేస్తున్నాను. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఉప్పు పసుపు అనేది ముక్కకు పట్టేటట్టు కలుపుకోండి. ఇలా ముందుగా ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నారనుకోండి, ముక్క అనేది మెత్తగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. అందుకని ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెకి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 1 kg చికెన్ బిర్యానీకి మనకి నాలుగు వందల గ్రాముల దాకా ఉల్లిపాయలు పడతాయి. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే టమాటాలు వచ్చేసి రెండు వందల గ్రాములు పడతాయండి. 1 kg చికెన్ బిర్యానీకి రెండు వందల గ్రాముల టమాటాలు నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఈ బిర్యానీకి ఒక చిన్న సైజు కొత్తిమీర కట్ట ఒకటి, చిన్న సైజు పుదీనా కట్ట ఒకటి తీసుకొని వీటిని నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే మనం బిర్యానీలోకి పెరుగు కూడా వేస్తాం కాబట్టి రెండు వందల గ్రాముల దాకా పెరుగు తీసి పెట్టుకోండి. అలాగే మనం అప్పటికప్పుడు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వంద గ్రాములు తీసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయని తీసి పెట్టుకోండి. అలాగే ఒక కేజీ చికెన్ బిర్యానీకి నేను ఇక్కడ చూపించినవి మసాలాలన్నీ తీసుకోవాలండి. అన్నీ ఒక్కొక్క గ్రామ్ చొప్పున తీసుకున్నాను. యాలకులు వచ్చి ఐదు, రెండించులు దాల్చిన చెక్క, పన్నెండు లేదా పదమూడు దాకా లవంగాలు, అన్నీ ఒక్కొక్క గ్రాము ఉన్నాయండి ఇవి. జాపత్రి ఒకటి, కసూరి మేతి మటుకు ఒక రెండు గ్రాముల దాకా తీసుకోవాలి, అంటే ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. అలాగే బిర్యానీ పువ్వు, ఇది కూడా ఒక గ్రాము దాకా తీసుకున్నాను, అంటే ఒక టీ స్పూన్ దాకా అనుకోండి. అలాగే రెండు అనాస పువ్వులు, మరాఠీ మొగ్గ రెండు చిన్నవి తీసుకోండి, బిర్యానీ ఆకులు మూడు. ఇలా ఈ మసాలా దినుసులన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు అడుగు మందంగా ఉండి బిర్యానీ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఏదైనా ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్లో మనం ముందుగా తీసుకున్న మసాలా దినుసులన్నింటినీ వేసుకొని లైట్గా వేయించుకోవాలి. కసూరి మేతి ఒక్కటి తీసి పక్కన పెట్టేసి మిగతా మసాలా దినుసులన్నింటినీ వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు మసాలా దినుసులు ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్ వచ్చేంత వరకు వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న వంద గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది అనుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా తీసుకున్న నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి బాగా వేగనివ్వండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోవాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా వేగిన తర్వాత దీంట్లో కల్లుప్పు, సముద్రపు ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పుని ముప్పై ఐదు గ్రాముల దాకా వేసుకోండి. ఎగ్జాక్ట్గా సరిపోతుంది 1 kg chicken బిర్యానీకి. మామూలు సాల్ట్ కంటే కూడా రాక్ సాల్ట్ టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. కారం వచ్చేసి టెన్ గ్రామ్స్ వేసుకుంటున్నాను, అంటే సుమారుగా మీకు ఒక టేబుల్ స్పూన్ కంటే ఇంకొద్దిగా ఎక్కువ ఉంటుంది. లేదు మీకు కారం ఇంకొద్దిగా ఎక్కువగా బాగా స్పైసీగా తినాలి అనుకుంటే ఇంకొంచెం కారం ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే రెండు టీ స్పూన్లు ధనియాల పొడి వేస్తున్నాను. నేను కాస్త చిన్న స్పూన్తో వేస్తున్నాను, చూడండి, గమనించండి. అలాగే అదే టీ స్పూన్ తోటి ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పొడులన్నీ వేసుకున్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అడుగు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా అన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా తీసుకున్న ఈ కసూరి మేతిని వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా కొద్దిగా పుదీనాను వేసుకోండి. పుదీనా కొత్తిమీర కొద్దిగా వేసుకొని కొంచెం తీసి పక్కన పెట్టుకోండి, అది మళ్ళీ యూస్ చేసుకున్నాం మనం. ముందైతే పుదీనా కొత్తిమీరని వేసి ఇలా బాగా వేయించేసుకున్న తర్వాత దీంట్లో పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసినప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి పెరుగు వేసుకోండి. పెరుగు విరగకుండా బాగా కలిసిపోతుంది. ఈ పెరుగు కూడా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. నేను ఇక్కడ చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎగ్జాక్ట్గా తీసుకొని చేసుకోండి, బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. అది కొద్దిగా తక్కువైంది, ఇది కొద్దిగా తక్కువైంది అని ఏది తగ్గించకుండా ఎగ్జాక్ట్గా వేసుకోండి, అప్పుడే మీకు బిర్యానీ బాగా వస్తుంది. ఇలా పెరుగు కూడా వేగి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కల్ని వేసుకొని కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు వేగనివ్వండి. ఇలా చేసుకుంటే ఈ మసాలా మొత్తం ముక్కకి బాగా పట్టి టేస్ట్ బాగుంటుందండి ముక్కలు తినేటప్పుడు. మామూలుగా అయితే మనం బిర్యానీకి, దమ్ బిర్యానీకి ఏం చేస్తాం, అన్నీ కలిపేసి రైస్ వేసి దమ్ పెట్టేస్తాం కదా, అలా కాకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముక్క కూడా సాఫ్ట్గా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు చూడండి, చికెన్లో నుంచి కొద్దిగా నీళ్లు ఊరి ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా నీళ్లు పోసాను. అంటే సుమారుగా మీకు six hundred to seven hundred M L దాకా నీళ్లు పోసినట్టు. ఈ నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఒక ఐదు నిమిషాలు అలా ఉడికితే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఒక పది నిమిషాలు వేయించాం కాబట్టి సరిపోతుంది. మిగతాది దమ్ ఇస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది చికెను. మూత పెట్టేసి ఉడికిస్తున్నాను. ఈలోపు ఇంకొక స్టవ్ పైన ఏం చేస్తారంటే ఇలా కాస్త పెద్దగా ఉన్న గిన్నెలోకి నీళ్లు పోసుకోండి. నీళ్ళు వచ్చేసి నేను ఒక ఐదు లీటర్ల దాకా పోసుకున్నాను. ఐదు లేదా ఆరు లీటర్ల దాకా పోసుకొని ఈ నీళ్లను బాగా మరగనివ్వాలి. ఇలా నీళ్లు కాగుతున్నప్పుడు దీంట్లో దీంట్లో వన్ ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకును తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే మూడు లేదా నాలుగు యాలకులు, ఒక స్టార్ ఫ్లవర్, నాలుగు లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూన్ లేదా ఒక పావు టీ స్పూన్ దాకా సాజీరా వేసుకొని దీంట్లోనే కొద్దిగా రాక్ సాల్ట్ వేస్తున్నాను. నీళ్లు కొద్దిగా ఉప్పగా ఉండాలండి, అప్పుడే మనకి రైస్కి సాల్ట్ అనేది కరెక్ట్గా పడుతుందనమాట. అలా చూసుకొని వేసుకోండి ఉప్పుని. దీంట్లోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకొని రెండు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక అరబద్ద నిమ్మబద్దను కూడా పిండుకోండి. ఈ నిమ్మరసం ఆయిల్ వేయడం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ మెతుక్కి మెతుక్కి అంటుకోకుండా బాగా వస్తుందన్నమాట. ఈ నిమ్మరసం కూడా వేసి ఒకసారి బాగా కలిపి నీళ్ళని బాగా మరగనివ్వండి. ఈలోపు చికెన్ కూడా ఉడికిందండి. చూడండి, ఇలా కొద్దిగా చిక్కటి గ్రేవీ లాగా రావాలన్నమాట. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మకాయ ఉంది కదా, నిమ్మకాయ మొత్తాన్ని ఇలా పిండుకొని వేసుకోండి. ఒక నిమ్మకాయ పడుతుందండి. ఇలా నిమ్మరసం కూడా వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం పిండుకోండి. ముక్క కూడా మీకు ఎయిటీ పర్సెంట్ ఉడుకుంటుంది. ఇంకొక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉంటే మనకి దమ్ చేసినప్పుడు ఉడికిపోతుంది. చూడండి, ఒక ముక్కను కూడా నేను చూపిస్తాను. లైట్గా పలుకుగా ఉంటుందండి ముక్క. ఈ విధంగా ఉడికితే బాగుంటుంది. ముక్కకు కూడా మనకి మసాలా బాగా పట్టుంటుంది కాబట్టి ముక్కలు కూడా తినేటప్పుడు టేస్ట్ ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు మనకి నీళ్లు కూడా బాగా మరిగాయి. ఇలా మరిగిన నీళ్ళల్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకొని రైస్ని నిదానంగా ఒకసారి కలిపి ఉడికించుకోండి. రైస్ని మరి ఎక్కువ కలిపేస్తే విరిగిపోతుంది, అందుకని నిదానంగా ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, రైస్ ఉడికింది. ఇలా లైట్ పలుకుగా ఉండాలండి రైసు, మరి మెత్తగా ఉడికించుకోకూడదు. మీకు చేత్తో పట్టుకుంటే అర్థమవుతుంది. ఒక ఎయిటీ పర్సెంట్ అలా ఉడికితే సరిపోతుంది అనమాట. మిగతాది మనం దమ్ ఇస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఈ రైస్ మొత్తాన్ని ఇలా తీసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ కర్రీ పైన ఇలా లేయర్ లాగా వేసుకోండి. మీరు అప్పుడే స్టవ్ ఆన్ చేయొద్దండి. రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దమ్మించుకోవాలి. ఫస్ట్ అయితే రైస్ మొత్తాన్ని ఇలా వేసుకొని దీనిపైన కొద్దిగా పుదీనా కొత్తిమీరని ఈ విధంగా చల్లుకోండి. కావాలంటే మీరు ఫ్రైడ్ ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం లేదు. దీనిపై నుంచి ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకుంటే బిర్యానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా నెయ్యిని కూడా వేసుకున్న తర్వాత ఒక టీ గ్లాసు నీళ్ళని ఇలా పోసుకోవాలండి పైన నుంచి. ఆల్రెడీ మనం రైస్ని ఉడికించుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని ఒక టీ గ్లాస్ తీసుకుని ఇలా పోసుకోండి, వేడి వేడి నీళ్ళని. ఇలా నీళ్లు కూడా పోసుకున్న తర్వాత అట్ల కాడబెట్టి జస్ట్ ఒక్కసారి ఇలా కలుపుకోండి. అక్కడక్కడ ఇలా కలిపేసి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. తర్వాత ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి ఒక పది నిమిషాలు కలపకుండా అలానే వదిలేయండి. అంటే మూత తీయకుండా అలానే వదిలేసేయాలి. సుమారుగా ఒక ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది కదా. తర్వాత ఓపెన్ చేస్తే మీకు పర్ఫెక్ట్ బిర్యానీ రెడీ అయి ఉంటుందన్నమాట. చూడండి, నేను మూత తీసి చూపిస్తున్నాను. ముక్క కూడా మీకు చాలా సాఫ్ట్గా ఉడుకుంటుంది. రైస్ కూడా చూడండి పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఏం లేదండి, మనం తీసుకునే మసాలా దినుసులు కానీ అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా ఉండి దమ్మిచ్చే టైము అంత పర్ఫెక్ట్గా ఉంది అంటే బిర్యానీ చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి మీరు వన్ కేజీతో బిర్యానీ చేసుకోవాలి అనుకుంటే నేను చెప్పిన కొలతలతోటి బిర్యానీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో మీరే బిర్యానీ మాస్టర్ అయిపోతారు, అంత బాగా చేస్తారు. అబ్బా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. చాలా చాలా బాగా వచ్చిందండి. నేను చెప్పిన కొలతలతోటి ఎగ్జాక్ట్గా ఈ రెసిపీని ఫాలో అయిపోండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు బిర్యానీ. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.